తండ్రి, మీ కుమార్తె హర్షితని మీరు జ్ఞాపకం చేసుకుని ఆమెకి చక్కని ఎదుగుదలను ఇచ్చారు. శారీరక ఎదుగుదలను, మానసిక ఆత్మీయ ఎదుగుదలను కూడా దినదినము ఇచ్చి మీ సన్నిధిలో నిలబెట్టుకోమని, మీ నామానికి మహిమకరంగా తీర్చిదిద్దమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములండి. నేను ఆహ్వానించిన సేవకులకి, ఇంటి వారికి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ సమయంలో రెండు విషయాలు మీకు గుర్తు చేయదలుచుకున్నాను అండి. అసలు ఆడపిల్లల్ని దేవుడు ఇవ్వటంలో గల ఉద్దేశాన్ని మనం గమనిద్దామండి. కీర్తన గ్రంథం 144:12లో ఈ వాక్య భాగాన్ని మీరు చాలా సార్లు వినే ఉంటారు. అయినా ఒక్కసారి ఒక చక్కని భావన ఇక్కడ మీకు చూపించాలని దేవుడు రాయించిన సంగతిని మీ ముందుకు మరొకసారి తీసుకురావాలనుకున్నాను. ఎందుకంటే వాక్యాన్ని ఎన్నిసార్లు విన్నా చాలా మధురంగా ఉంటుందండి. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునికే చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. ప్రియులారా, ఈ వాక్య భాగంలో దావీదు గారు చెబుతున్న సంగతి ఏంటంటే, దేవుడు తనని తన వారిని ఎలా దీవిస్తాడనడానికి ఇక్కడ మూడు ప్రధానమైన ఆశీర్వాదాల గురించి మాట్లాడాడు. ఒకటి కుమారుల గురించి, కుమార్తె గురించి. రెండోది ఏంటంటే వారి కొట్లో నింపబడిన పలు విధములైన ద్రవ్యములు అవి ఉన్నట్టుగా చెప్తుంటాడు. వాళ్ళ యొక్క గొర్రెలు వేల కొలదిగాను 10,000 గాను మా గడ్డి పిల్లల్లో పిల్లలు వేయించున్నది అంటాడు. తర్వాత మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధుల్లో చొరబడుటైనను ఉరుకులెత్తుటైనను లేదు, వాటిలో శ్రమ గల వారికి మొర వినబడుటైన లేదు, ఇట్టి స్థితి గల వారు ధన్యులు అంటారు. అంటే దేవుని నమ్ముకున్న పిల్లలకి కలిగే ధన్యత. ఈ ధన్యతలో మొదటి ధన్యత ఏంటంటే శారీరకంగా వారి యొక్క పిల్లల గురించి మాట్లాడుతున్నారు ఆయన. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారంటూ మా కుమార్తెలు. ఇప్పుడు కుమారుని యొక్క అకేషన్ కాదు కాబట్టి, కుమార్తె యొక్క అకేషన్ కాబట్టి దీని గురించి మనం మాట్లాడదాం. మా కుమార్తెలు నగరునికే చెక్కిన మూల స్తంభాలు. నగరానికైన పదం ఇక్కడ మనకు ఉంది కదండి. కానీ హిబ్రూలో కనుక మనం చూస్తే దానికి రాజభవనం, రాజప్రసాదం. అంటే ఒక భవనాన్ని కనుక మనం చూస్తే ఈ రోజుల్లో ఎక్కువగా మనము ఇటుకలతో కడుతున్నాం, పిల్లర్స్తో కడుతున్నాం. కానీ పూర్వకాలంలో భవనాలు ఎలా కట్టేవారంటే పెద్ద పెద్ద రాజభవనాలు, ప్యాలెస్లు, మహల్లో, వాటన్నిటి కూడా పిల్లర్స్ ఉండేవండి, స్తంభాలు. ఈ స్తంభాల మీదనే అవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ అయ్యేవి. ఆ బిల్డింగ్ అంతా దాని మీద నిలబడి ఎటువంటి భూకంపాలు వచ్చినా, ఎటువంటి తుఫాన్లు వచ్చినా సరే బిల్డింగ్ పడిపోకుండా ఉండదు. దేవుని సంకల్పంలో ఆడపిల్లకి కుమార్తెలుగా దేవుడిచ్చిన గొప్ప అంటే రూపకల్పంలో ఆయన ప్రాధాన్యత ఏంటంటే మా కుమార్తెలు నగరునికే చెక్కబడిన అంటే దేవాలయము లేదంటే రాజభవనం, మహల్, వాటికే చెక్కబడిన స్తంభాల వల్ల ఉన్నారట పిల్లర్స్. స్తంభం అనేది దేనికి సూచిస్తుంది చెప్పండి? ఈరోజు ఈ షెడ్ చాలా స్తంభాల మీద నిలబడిందండి. ఐరన్ తో నిలబడిన పోల్స్ మీద నిలబడిందండి. ఐరన్ తో తయారైన పోల్స్ మీద షెడ్ నిలబడింది చర్చ్ మందిరం. ఈ పోల్ అనేది స్థిరత్వానికి గుర్తు చూపిస్తుందండి. పిల్లర్ అంటే దేనికి చూపెడుతుంది చెప్పండి? పిల్లర్స్ దేనికి సూచిస్తే స్థిరత్వాన్ని, బలంగా ఉన్న స్థితిని తెలియజేస్తాయి. ఈ సందర్భంలో మనం చూస్తే ఆడపిల్లలు, యవ్వన ప్రాయంలోకి వచ్చిన ఆడపిల్లలు అంటే ఎదుగుదల ఉన్న పిల్లలు, దేవుణ్ణి నమ్ముకున్న వారి పిల్లలు ఎలా ఉంటారంటే దేవుడు చెప్తున్నాడు. దావీదు కీర్తనకారి చేత, దావీదు గారు రాసిన కీర్తన చేత అంటున్నారు, మా కుమారులైతే ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలైతే నగరనికే చెక్కబడిన మూల స్తంభాలు. అంటే దేవుణ్ణి పిల్లలు దేవుని సన్నిధిలో సుశిక్షితులైన వారైతే వారు ఎంత గొప్పగా ఉంటారో, వారు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటారో ఆ తండ్రికి, ఆ తల్లికి, ఆ కుటుంబానికి అని ఇక్కడ పదం అయితే దేవుడు చక్కగా రాయించాడు. నిజమే చూడండి, చాలా మంది దేవుని నమ్ముతున్న వారికి పిల్లలు వారి తల్లిదండ్రులకి దేవునికి మహిమ తెచ్చే వారికి జీవిస్తారు. ఎస్పెషల్గా ఆడపిల్ల గురించి మాట్లాడితే ఆడపిల్లకి దేవుడిచ్చిన గొప్ప స్థానం ఏంటంటేనండి, ఒక ఇంటికి బలమైన పిల్లరట. ఇంటికి ఎలాంటిదంటే ఆమె ఒక రాజప్రసాదానికి, ఒక మహలకి ఎలాగైతే బలమైన పిల్లర్స్ ఉంటాయో, ఓ ఇంటిని నిర్మించడంలో, ఓ ఇంటిని కట్టడంలో బలమైన పిల్లర్, మూల స్తంభం. మూలం అంటే ముఖ్యమైనదని అర్థం అండి. అది లేకపోతే ఇల్లు ఏమైపోద్ది? కూలిపోతుందా? ఇప్పుడు బాలికగా ఉన్న హర్షిత యవనస్తురాలుగా ఎదిగిందండి, యవనస్తురాలుగా అయ్యింది. ఇక తను ఇంకా చాలా ఎదుగుతుంది. ఇలా ఎదుగుతున్నప్పుడు తను ఎలా ఉంటుందంటే, ఒక తన ఇంటికి ఒక బలమైన పిల్లర్, ఒక బలమైన స్ట్రెంగ్త్ కలిగిన ఒక మూల స్తంభంలో ఉండి తన కుటుంబాన్ని ఎంత ఖ్యాతికి తీసుకొస్తుందంటే, దేవుని యందు కనుక ఒకవేళ మన పిల్లలు ఉండగలిగితే. హర్షిత కూడా ఉందండి. తను నిజానికి చాలా దూరం నుంచి మందిరానికి వస్తుంటుందండి. తను మన దగ్గరికి వస్తుందండి హర్షిత. వాళ్ళ అమ్మగారేమో మన పాస్టర్ గారి దగ్గరికి వెళ్తుంటారు. తను ఒక్కరితే చాలా కష్టపడి వస్తుంటుందండి. మిగతా ఆడపిల్లలు రాకపోతే తను ఒక్కరికి వస్తుంది. వచ్చిన తర్వాత చాలా చక్కగా నోట్స్ రాస్తుంటుంది, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్ కూడా రాస్తుంటుంది. నిజంగా చాలా సంతోషం వేసిందండి ఇలాంటి పిల్లలు ఉండడం బట్టి. దేవుడు అంటే చాలా ఆసక్తి.
చాలా ప్రేమ దేవుడు అంటే. ఈ కుమార్తె ఇలాగే కనుక కంటిన్యూ అవుతుంటే దేవుడి సన్నిధిలో తను ఎలా ఉంటదంటే ఒక అద్భుతమైన మూల స్తంభంలాగా తన కుటుంబానికి దేవుని యొక్క సంకల్పంలో, దేవుని యొక్క రూపకల్పంలో పేరు తెచ్చినదిగా ఉంటదట. ఆమె ఎలా ఉంటుందో ఒక వర్డ్ చూపిస్తానండి. రూతు గ్రంథంలో వ్రాయబడిన మాట ఇది. రూతు గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో రూతు గురించి చెప్తూ అక్కడ అంటాడు, 3:11లో, కాబట్టి నా కుమారి భయపడకము, నీవు చెప్పిన దంతయు నీకు చేసేసను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. అంటే దేవుని సన్నిధిలో ఆయన నమ్ముకుంటున్న పిల్లలు, కుటుంబాల్లో ఉన్న ఆడపిల్లలు ఎలా ఉంటారంట? యోగ్యురాలుగా ఉంటారు. యోగ్యురాలుగా ఉంటారు. యోగ్యత అంటే అర్హత పొందినది, అన్ని విధాలుగా పేరు తెచ్చుకోదగినది, అన్ని విధాలుగా మహిమగా తెచ్చుకోదగినది, ఘనత కలిగినదిగా ఉంటదట. యోగ్యురాలుగా ఈ రూతు ఉండడానికి రీజన్ ఏంటంటే, భర్త చనిపోయినప్పుడు కూడా అత్తని విడిచిపెట్టలేని గొప్ప సుగుణం కలిగి ఉందండి. ఎవరు? రూతు. క్రైస్తవులైన వారు అందరికీ తెలుసు సంగతి, అన్యులైన వారికి ఎవరు తెలియకపోవచ్చు. కానీ అంటే భర్త చనిపోతే ఆమె అత్తింటి నుంచి వెళ్ళిపోవచ్చు, కానీ అత్తకి తన తల్లిలాగా జీవితకాలం అంతా తోడుండడానికి చేసిన సేవను బట్టి తను చేసుకోబోతున్న బోయాజ్ అంటున్నాడు, తను అంటున్నాడు, నీవు యోగ్యురాలువని జనులందరికీ ఏమవుతుందట? తెలపబడుతుంది. అంటే దేవుని గనుక నమ్మగలిగితే, యెహోవాని అనుసరించగలిగితే, యేసుక్రీస్తుని నమ్మగలిగితే ఆ పిల్లలు, భార్యాభర్తలకు పుట్టిన ఆ పిల్లలు దేవుని సన్నిధిలో ఎలా ఉంటారట? ఒక మూల స్తంభం. రాజప్రసాదం ఉండడానికి ఎలా అయితే మూల స్తంభం ఉంటుందో, తను ఉన్న ప్రాంతానికి, తన ఇంటికి దేవుడు కూడా అందరి దగ్గర గొప్ప పేరు తెచ్చుకుని యోగ్యురాలుగా అయితే మారిపోద్దట. మరి మీ పిల్లలు అలా ఉండాలంటే మరి మీ పిల్లలందరినీ ఎక్కడ పెంచాలి? దేవుని సన్నిధిలో అయితే పెరగాలి. దేవుని మందిరానికి వెళ్ళేలాగా మన పిల్లలు చూడాలి. ప్రియులారా, ఆలోచిస్తే తను ఇంకా ఎంత గొప్ప స్థితికి ఎదిగిదారంటే, ఒక మూల స్తంభం అన్న పదానికి ఏంటి దాని తీవ్రత ఆలోచించగలిగితేనండి. నాకు ఇంకొక పదం కూడా దొరికిందండి. కొరింథీ పత్రికలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ వచనంలో ఒక మంచి మాట చూపిస్తాను. షార్ట్ కట్ చేస్తున్నాను ప్రసంగాన్ని. 2వ కొరింథీ పత్రిక 11:7లో కనుక చూస్తే,
మిమ్మల్ని హెచ్చింపవలెనని
మిమ్మును
రక్షింపవలెనని దేవుని సువార్తను
హెచ్చింపవలనని మీకు దేవుని సువార్తను,
ఉత్తమముగా ప్రకటించు.
2 కొరింథీనా 11:7. మొదటి కొరింథీ పత్రిక 11:7 అండి, క్షమించండి. మొదటి కొరింథీ పత్రిక 11:7. పురుషుడైతే దేవుని పోలికి మహిమే ఉన్నాడు. పురుషుడైతే దేవునికి మహిమ తెచ్చేవాడుగా దేవుని పోలికలో ఉన్నాడు. కానీ స్త్రీ గురించి మాట్లాడు, ఒక మంచి మాట రాశాడండి. ఎందుకు ఆమె మా కుమార్తెల మూల స్తంభం వలె ఉన్నారు అన్నాడంటే ఈ పదం చూస్తే మీకు అర్థమైపోతుంది. దాని తర్వాత మాట చదవండి.
తల మీద ముసుగు వేసుకోకూడదు కానీ స్త్రీ పురుషుని మహిమ.
పురుషుడైతే దేవుని పోలికే మహిమైనాడు కనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు. కానీ స్త్రీ పురుషుని మహిమ అయి ఉన్నది. స్త్రీ అట పురుషునికి మహిమ. అంటే ఈ చిన్నారి ఎదుగుతూ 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 ఎవరికి మహిమ తీసుకొస్తుంది? ఎవరికి మహిమ అయినదండి? ఎవరికట? తాను చేసుకోబోతున్న భర్తకి. వాళ్ళకే కాదు, ఇంటికి కూడా. ఎందుకంటే ఒక పిల్లర్ ఎలాగైతే బిల్డింగ్ కి స్ట్రాంగ్ ఉండి ముఖ్యమై ఉంటుందో, ఆ పిల్లర్ కనుక లేదనుకోండి బిల్డింగ్ అంటే కూలిపోతుంది లేదా? ఉదాహరణకి మీ అందరికీ తెలుసు, సంసోను గారిని ఫిలిష్తీయులు పట్టేసుకున్నారు. ఫిలిష్తీయులు పట్టేసుకున్న తర్వాత ఆయన తీసుకెళ్లి ఒక గుడిలోని ఏం చేశారంటే ఆయన్ని హేళన చేస్తున్నారు. ఆయనకి తల వెంట్రుకలు లేవు, అప్పుడు దొరికిపోయాడు, బలం పోయింది. ఆ సమయంలో వాళ్ళందరూ హేళన చేయడం చూసి దేవుడు ఒకటే అడుగుతున్నాడు, ఎవరు? సంసోను తండ్రి, ఈసారికి నీ బలం నాకు ఇవ్వండి, నీ శక్తి నాకు ఇవ్వండి అంటే దేవుడు ప్రసాదించాడండి. ఆయనకి అప్పటికే కొద్ది వెంట్రుకలు వచ్చి ఆయన ఏం చేశాడంటే ఆ గుడికి ఆధారం ఒక ముఖ్యమైన పిల్లర్ని ఏం చేసిన ఆయన రెండు పిల్లర్ మీద ఉంటది. అంటే మీ అందరికీ తెలుసు, తాటి కమ్మలతో పూరిపాకలు వేసేవారు. దానికి సెంటర్లో ఒక పెద్ద తాటి చెట్టు ఏం చేశారు, నిలబెట్టారు లేదా, దాని చుట్టూరుగా కర్రలు పేర్చి ఏం చేశారంటే పాక కట్టేవారు. ఇప్పుడు ఆ పాక అంతా దేని మీద నిలబడి ఉండేది? ఆ తాటి చెట్టు మీదనా? అలాగే ఆ గుడి కూడా రెండు మెయిన్ పిల్లర్ మీద నిర్మాణమైంది. ఈయనేమో యెహోవా దేవుని నమ్ముకున్నవాడు, వాళ్ళేమో దేవుని నమ్మకం ఉన్నవారు. వాళ్ళు ఏం చేశారంటే దేవుడు నమ్ముకుని ఇతను అవమానపరుస్తుంటే దేవుని తలుచుకున్నప్పుడు, దేవుడు ఆయన శక్తించినప్పుడు ఆ గుడికి ఆధారము రెండు పిల్లర్ని కూడా బలంగా నెట్టేగానే ఆయన గుడి కూలిపోయింది లేదా? గుడి కూలిపోయింది. అంటే ఒక ఇంటికైనా ఒక సమాజానికైనా ఆడవాళ్ళు ఎంత ప్రాముఖ్యమైందంటే ఒక పిల్లర్లు అంటే వారు లేకపోతే సమాజం పతనం అయిపోద్ది, ఇల్లు కూడా ఏమైపోద్దండి? పతనం అయిపోద్ది. భర్త స్థితి కూడా ఏమైపోద్దండి ఆమె లేకపోతే? కొలాప్సేనా? కొలాప్స్ అయిపోతుంది లేదా? కొలాప్స్ అయిపోద్ది. ఇది వర్డ్ అండి. నిజంగా స్త్రీ పురుషుని మహిమై అన్నదట. అంటే ఆమె లేకపోతే పురుషునికి ఏముండదు? మహిమ ఉంటుందండి. ఎలా ఉంటదంటే ఆ మహిమ, ఒక్క మాట, ఒక ఎగ్జాంపుల్ చూపించవద్దా? చూడండి, సామెతల గ్రంథం నుంచి 31:23 ముగించేశారు. సామెతల గ్రంథం నుంచి 31:23.
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో
ఆమె పెనిమిటి దేశ పెద్దలతో కూడా కూర్చుండును.
కూడా కూర్చుండును. గవినందు పేరు గలవాడై ఉండును.
అతను గవిని ఎదుట ఊరు అంటే అందరి ఎదుట ఎలా ఉన్నాడు? పేరుగాంచిన వాడు అన్నాడు. ఎందుకంటే తన వెనకతలు ఎవరున్నారండి? ప్రతి పురుషుని విజయం వెనకతల ఒక స్త్రీ ఉంటుందా? బైబిల్లో దేవుడు స్త్రీకి ఎంత గొప్ప ప్రాధాన్యత ఇచ్చాడండి. అందుకని దేవుడు ఏం చెప్పాడంటే వాళ్ళ పిల్లల్ని, మగ పిల్లల గురించి మాట్లాడుతూ మా కుమారులు మొక్క వలె ఉన్నారు. మొక్క అంటే ఎదిగిన మొక్క అనేకులకి ఏం చేస్తుంది? నీడనిస్తుంది, తినడానికి ఫలాన్ని ఇస్తుంది లేదా? ఆడపిల్లలు అయితే ఎలా ఉన్నారంట? చాలా ఇంపార్టెంట్. పిల్లల వాళ్ళే ఉన్నారట. నగరణకే కట్టబడిన పిల్లలు అంటే ఆడపిల్లైనా మగ పిల్లైనా దేవుడి దృష్టిలో ఇద్దరూ సామాన్యమే. ఎవరి ప్రాధాన్యతలు వాళ్ళదే. ఆడపిల్ల గురించి మాట్లాడుతూ దేవుడైన సంకల్పంలో వారికి ఇచ్చిన ప్రాధాన్యత ఏంటంటే ఆమె పురుషునికి మహిమ తీసుకొస్తుంది. తద్వారా ఆయన ఊరు పెద్దలందరి దగ్గర ఏం చేస్తారట? ఆయన ఘనత కలిగి ఉంటాడు. ఆ స్థితి రావాలంటే దేవుని నమ్మితే వస్తుందండి ఆడపిల్లలకి. దేవుని నమ్మిన ఆడపిల్లలు మాత్రమే తల్లిదండ్రులకు లోబడతారు, అంటే సేవకులు లోబడతారు. ప్రతి వారికి తగిన గౌరవాన్ని మర్యాదలు ఇస్తారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎంత మాట్లాడాలో, ఏం చేయాలో ఆ సెన్స్ అంటే సెన్స్ అనేది ఉంటుంది, ఆ సెన్సిబిలిటీ అనేది ఉంటుంది వాళ్ళకి. చక్కని ప్రవర్తన కలిగి ఉంటారు, హుందాగా ఉంటారు. వారు చాలా గౌరవంగా మసులుతూ 10 మందికి గౌరవాన్ని కలిగించే విధంగా ఏం చేస్తున్నారు వాళ్ళు నడుచుకుంటారు. స్త్రీ అయితే పురుషునికి మహిమ అన్న మాటకి సామెతల గ్రంథంలో 31:23 సరిపోయిందా? ఖచ్చితంగా సరిపోయిందండి. అంటే ప్రతి ఆడపిల్ల కూడా ఖచ్చితంగా దేవుని సన్నిధిలో గనుక ఉండగలిగితే, మళ్ళా ఈ పదాన్ని ఎన్నిసార్లు నొక్కి చెప్పడానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు దేవుణ్ణి అట్టి రీతిగా పెంచాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జ్ఞానమందు అంటే దేవుని భయభక్తులు గందు పెంచగలిగితే ఆడపిల్లలు చాలా గొప్పగా ఖ్యాతి తీసుకొస్తారు. ఎందుకంటే ఈ కాలంలో సొసైటీలో ఉన్న ఆడపిల్లలు ప్రజెంట్ చూస్తే ఎంత దారుణంగా ఉందో మీకు తెలుసు కదండి. ఎలా ఉన్నారు? టూ మచ్ అండి, వెరీ వెరీ టూ మచ్. అసలు ఆడపిల్లలు వేయవలసిన వస్త్రధారణ వాళ్ళు వేసుకోరు, మగవాళ్ళు వేసుకోవలసిన వస్త్రధారణ వేస్తారు. వాళ్ళు మగపిల్లలతో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తారు. అసలు కొంత కట్టుబాట్లు అనేది సమాజానికి పెట్టారు. ఎందుకంటే ప్రతిదీ కూడా జాగ్రత్తగా సమాజంలో అన్ని వ్యవస్థలు బాగుండాలంటే పద్ధతులు ఉండాలి, కట్టుబాట్లు ఉండాలి. ఈ పద్ధతిని కట్టుబాట్లు చెరిపేశారు ఈ రోజున్న ఆడపిల్లలు. ఎందుకంటే దేవుని పట్ల భయం లేని ఆడపిల్లలు, దేవుడి పట్ల అండి భక్తి లేని ఆడపిల్లలు. అదే భక్తి ఉన్న ఆడపిల్లలు అయితే ఖచ్చితంగా గొప్పవారు అవుతారు. వారి వల్ల వారున్న ప్రాంతానికి, వారి ఇంటికి, భర్తకి ఎప్పుడు మేలు జరుగుతుందండి. ఇది వాక్య భాగం. ఈ హర్షిత చిన్ననాటి నుంచి దైవ భక్తులు ఉంది కాబట్టి అలా ఎదుగుతుంది. ఒకవేళ హర్షిత లాగా ఎవరైనా లేరు అనుకోండి, ఎవరు తెలిసిన వాళ్ళు ఇగో చాలా భయంకరమైన కేసులు పేపర్లో చదువుతున్నాం, టీవీ న్యూస్లో వింటున్నాం. అలాంటి వాటి అన్నిటి కూడా ఒక ఎగ్జాంపుల్ అయిపోతారు. అలా ఎగ్జాంపుల్ గా కాకుండా ఆశీర్వాదం, దేవుడు నమ్ముకున్న కుటుంబానికి ఒక ఆశీర్వాదం. పిల్లలు, మగ పిల్లలు, ఆడపిల్లలు అంటే ఎలా ఉండాలో చెప్పారు కదా దావీదు కీర్తనకారుడు 144 కీర్తనలు అది చెప్తున్నాడు. మా కుమార్తెలు నగరనకే చెక్కబడి మూల కంబాల వలనే వారు ఏ పని చేసినా దేవుడు ఆశీర్వదిస్తాడు. వారు ఏం చేసినా సరే దేవుడు వాళ్ళని గొప్పగా చేస్తారు. వారి పశువులు కూడా క్రమశిక్షణ ఉంటాయి, వారి పిల్లలు క్రమశిక్షణ అంటారు. ఇట్టి స్థితి గల వారు ధన్యులు అంటారు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఎందుకంటే వాళ్ళ పిల్లలకు ఇట్టి ఆట కలుగుతుంది. వారు చేసిన దాంట్లో ఆశీర్వాదాలు ఉంటాయి. ఇట్టి ఆశీర్వాదాన్ని హర్షిత వారి కుటుంబానికి తీసుకొస్తుంది. ఇట్టి కృపను దేవుడు వారికి అనుగ్రహించి ఈ కుమార్తె ద్వారా తమ భావి జీవితంలో ఎవరైతే ఓ ఇంటిని నిర్మించడానికి ఈమె ఒక మూలమై ఉందో ఆ ఇంటి పేరు ప్రఖ్యాతుల్ని కలిగజేసే కుమార్తెగా ఎదుగుతుంది. అలా మీ కుమార్తెలు ఎదగాలంటే మీరందరూ కూడా యెహోవాని, యేసుక్రీస్తు అని నమ్మి ఆయన యందు భయభక్తుల్లో మీ పిల్లలు పెంచగలిగితే మీ పిల్లలు కూడా అట్టి గొప్ప ధన్యతను, దీవెన ఆశీర్వాదాలు పొందుకుంటారని తెలియజేస్తున్న మాట ముగిస్తున్నాను. Thank you అండి.